Royyala dhum biryani ready. Marinate చేసుకోవడానికి నిమ్మకాయ, హోమ్ మేడ్ గరం మసాలా, పసుపు, ప్రాన్ మసాలా, కారం, అల్లం పేస్ట్, పెరుగు, రోస్ట్ చేసిన ఉల్లిగడ్డలు. మసాలా బాగా కలుపుకుండే వరకు మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసుకున్నాక పొడి మసాలా చేసుకుందాము. ధనియాలు, ఎండుమిరగాయలు, జీలకర్ర, చెక్క, ఇంకా లవంగాలు మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న మిరగాయలు, బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇది ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయింది. ఇంకొక టూ మినిట్స్ ఉడికాక, ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అందులో టమాటాలు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఒక టూ మినిట్స్ బా మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు పసుపు, ఉప్పు, గరం మసాలా, కారం, ప్రాన్ మసాలా, ధనియా పొడి, ఇంకా మనం ప్రాన్ కోసం మిక్స్ చేసుకున్న మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ వస్తుంది. బాగా కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇందులో కొంచెం కస్తూరి మేతి వేసి ఆయిల్లో కొంచెం ఫ్రై అయినివ్వాలి. మసాలా బాగా మిక్స్ అయింది. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. మసాలా బాగా కుక్ అయింది. ఇందులో మనం మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ వేసి బాగా కలుపుకుందాం.
కంప్లీట్గా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. అందులోంచి వాటర్ రిలీజ్ అయ్యే వరకు. వాటర్ బాగా రిలీజ్ అయింది, ప్లస్ ఆయిల్ కూడా బాగా బయటకు వచ్చింది. ఆయిల్లో ఎంత బాగా కుక్ అయితే అంత టేస్ట్ వస్తుంది. ప్రాన్స్ మసాలాలో బాగా కుక్ అయింది. ఇందులో కొంచెం పెరుగు వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుందాం. బిర్యానీలో కొంచెం పులుపుగా ఉంటేనే బాగుంటుంది ఆ స్పైస్ వాటికి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. ఇది కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దమ్ వేసుకుందాం. దమ్ వేసుకోవడానికి ఆల్రెడీ నేను బిర్యానీ రైస్ కుక్ చేసుకుని పెట్టుకున్నా, దాన్ని టూ పార్ట్స్గా వే డివైడ్ చేసుకుంటున్నా. హాఫ్ పార్ట్లో ప్రాన్ ప్రాన్ కర్రీ మొత్తం వేసుకుందాం. మళ్ళీ ఇందులో రైస్ వేసుకొని కంప్లీట్గా క్లోజ్ చేసుకుందాం. ఇది సెకండ్ లేయర్ రైస్ది. ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, బిర్యానీ మసాలా, ధనియా పత్తి, కొంచెం గీ వేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ బిర్యానీకి దమ్ ఇవ్వాలి.
అంతేనండి, ఇంకా వేడి వేడి biryani ready, prawn dum biryani ready.